Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి కోట సంరక్షణ సమితి టీం సభ్యుల బృందం ఆధ్వర్యంలో పురాతన కట్టడాలపై అవగాహన సదస్సు. గుత్తి కోట సంరక్షణ సమితి టీం సభ్యుల బృందం ఆధ్వర్యంలో శనివారం పురాతన కట్టడాలపై గేట్స్ ఇంజనీరింగ్ పాలిటెక్నిక్ విద్యార్థులు, అధ్యాపకులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా గేట్స్ విద్యార్థులు గుత్తికోటకు ట్రెక్కింగ్ చేశారు. ముందుగా కోట దిగువ భాగంలో కోట సంరక్షణ సమితి సభ్యుల బృందం పురాతన కట్టడాలను ఎలా సంరక్షణ చేయాలి, అందరూ బాధ్యత తీసుకునే చర్యలు చేపట్టాలని సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయభాస్కర్ చౌదరి తెలిపారు. ఈ సందర్భంగా గుత్తికోట గైడ్ రమేష్ గుత్తికోట చరిత్ర, ప్రాశస్త్యాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో గుత్తికోట సంరక్షణ గౌరవ సలహాదారులు సూర్యనారాయణ రెడ్డి, గుత్తికోట బాబా సాహెబ్, సంరక్షణ యువజన సమితి convener MH Jilan, social media convener Shiva, పురావస్తు సిబ్బంది చైతన్య, ఆంజనేయులు, అమృత్, గేట్స్ ఇంజనీరింగ్ కాలేజీ అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
గురించి మాట్లాడుకుందాం. పురాతన చరిత్ర అంటే ఇలాంటి కోటలు, దేవాలయాలు మీరు ఎక్కడెక్కడి నుంచో వచ్చింటారు, గ్రామాల నుంచి, తర్వాత పట్టణాల నుంచి గుత్తి కాలేజీలో చదువుకుంటే వచ్చింటారు. కానీ మనకి పురాతన చరిత్ర అనేది చాలా మందికి తెలియదు. వస్తాము, బ్యాగులు వేసుకొని వస్తాం, కాలేజీలో ఏదో చెప్తారు, డ్రాయింగ్ గీస్తాము, మెకానికల్ లేత్ మిషన్లో పనిచేస్తాము, ఇవన్నీ చేసుకుంటూ పోతాం. కానీ పురాతన చరిత్ర అనేది మనము మన భావితరాల్లో మనకి జాతి సంపద అనమాట. అంటే పూర్వకాలం మన తాత ముత్తాతలు ముత్తాతలు ముత్తాతలు, వాళ్ళ తర్వాత రాజులు, వీళ్ళందరూ ఇలాంటి కోటలు కట్టించినారు మా అప్పట్లో. ఆ కోటలను మనము పురాతన చరిత్ర కింద తీసుకుంటాం. ఈ దేవాలయాలు అయితేనేమి, కోటలు అయితేనేమి, నదులు అయితేనేమి, సముద్రాలు అయితేనేమి, బావులు అయితేనేమి, వీటన్నిటిని సంరక్షించే బాధ్యతను మన భారత పౌరులుగా మనము తీసుకోవాలి. ముఖ్యంగా దాన్ని మనం డిస్టర్బ్ చేయకూడదు. బావుల మీద ఇల్లు కట్టేది, చెరువుల మీద ఇల్లు కట్టేది, తర్వాత కోటలో డిస్టర్బ్ చేసేది, మాన్యుమెంట్స్ మీద రాసేది, పేర్లు రాసేది. ముఖ్యంగా గేట్స్ ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులకు, యాజమాన్యానికి, గుత్తి ప్రజలందరి తరఫున, గుత్తికోట సంరక్షణ సమితి తరఫున, ఆర్కియాలజీ పురావస్తు శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే గుత్తిలో ప్రాంతంలో గేట్స్ కాలేజీకి ఒక మంచి పేరుంది. వాళ్ళ విద్యార్థులతో ఈ యొక్క గుత్తికోటను గత 12 ఏళ్ళుగా రెడ్డి సార్ ఉన్నప్పటి నుంచి కూడా ప్రమోట్ చేస్తున్నారు. చాలా చేయాలనుకున్నారు, సారు మన మధ్యలో లేరు, అందుకు చాలా బాధపడుతున్నాము. ఎందుకంటే ఒక విజన్ ఉన్న వ్యక్తులు కాబట్టి అలాంటి ఇన్స్టిట్యూషన్లో మీరు ఒక విద్యను బోధిస్తున్న చదువుకుంటున్నారంటే మీకు కూడా ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది ఖచ్చితంగా. సూర్యనారాయణ రెడ్డి గారు స్వాతంత్ర సమరయోధుల కుటుంబం నుంచి గేట్స్ ఇంజనీరింగ్ కోట గైడ్ రమేష్ గారు, అధ్యాపకులు, చరిత్ర అధ్యాపకులు, గుత్తికోటను క్షుణ్ణంగా అతను మనసులో నుంచి బయటకు వచ్చే మాటలు మీరు 2 నిమిషాలు వింటారు. అలాగే గుత్తికోట బాబా గారు అంటే వీళ్ళ ఇల్లు ఇక్కడ నుంచి ఈ బిల్డింగ్ అవతలే దాదాపుగా 500 సంవత్సరాల రాజుల కాలం నుంచి వీళ్ళ పెద్దలు అందరూ ఉన్నారు.
నా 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 నా
గుత్తికోట చరిత్ర చాలా బాగా తెలిసి వీళ్ళకి. అలాగే చైతన్య గారు ఇక్కడ
నేను లైవ్ వెళ్ళిపోతాను.
వర్క్ చేస్తున్నారు పురావస్తు శాఖ వల్ల.
లైవ్ వీడియో తీసినాను మీరు లైవ్ చేస్తారు కదా మన న్యూస్.
పెద్ద ఆయననే 2 మాటలు మాట్లాడాల్సిందిగా, ఆ గుత్తికోటలో ఏం జరిగింది 2 మాటలు చెప్పండి సార్, గట్టిగా కొంచెం. శివ నువ్వు ముందుకు రావాలా?
ఇప్పుడు నా వయసు 91. కొంతకాలం స్వాతంత్రంలో పోయినప్పుడు కూడా జైలు పోయినాను. ఈ గుత్తి కోట అనేది మీకు ఈ ప్రపంచంలోనూ రెండవ కోట ఇది పొడవులో.
కోట గోడ,
ఫస్ట్ చైనా వాల్, దాని తర్వాత ఇది 16 కిలోమీటర్ల 20 మీటర్లు ఉంది. ఇది ప్రపంచంలోనే రెండవది ఇది.
ప్రహరీ గోడ.
దీనికి చాలా చరిత్ర ఉంది.
రమేష్,
ఇంకొకటి, ఈ కోటని ఎవరు కూడా జయించిన వారు లేరు. Not conquered but yield. వేరే రకంగా ఇక్కడ వేరే మనుషులు ఇక్కడ ఉన్న లోపల ఉన్న లోపరుచుకొని ఈ కోటను జయించినారు. కానీ ఎవరు కూడా మామూలుగా జయించిన కోట కాదు. చాలా మీ పైకి వచ్చి చాలా ఆశ్చర్యమైన విషయాలు కనపడతాయి.
చూడనోళ్ళు చూడనోళ్ళు
అటువంటి నిర్మాణమైనటువంటి కోట ఇది. దీని గురించి మీరు చాలా తెలుసుకోవాలా. మీరు దీన్ని ఇంకా మీరు ఎవరెవరికి చెప్పాల్సి వస్తుంటుంది. కాబట్టి మీరు దీన్ని చూసి ఆనందించి ఇతరులు కూడా ఇక్కడికి వచ్చేట్లా దీనికి చాలా పురాతనమైనది.
గుత్తికోటకు ఇచ్చేసినటువంటి గేట్ విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులకు యాజమాన్యానికి స్వాగతం, సుస్వాగతం.
గట్టిగా.
అదేవిధంగా మనకి అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాచీన గుత్తి దుర్గం అనేటువంటిది దక్షిణ భారతదేశంలోనే అత్యంత పొడవైనటువంటి గుత్తి ప్రహరీ గోడ అనేటువంటిది ఈ యొక్క మనం గోడ చూస్తున్నాం. అది ఆ ప్రహరీ గోడ. మీరు ఎంట్రన్స్ లో వచ్చేటప్పుడు కూడా అక్కడ మొట్టమొదటి గేటు నగరేశ్వర ఆలయం దగ్గర కనిపిస్తుంది. అదే ఫస్ట్ గేట్. నగరము ప్లస్ ఈశ్వరుడు నగరేశ్వరుడు. ఆ మొట్టమొదటి గేటు, ఆ గేట్ నుంచి మనము లోపలికి ఎంటర్ అవుతాము. ఇక రిమైనింగ్ 13 గేట్స్ ఉంటాయన్నమాట. ఇక first of all Gooty old name is Gautamapuri. ఇది గుత్తి కాదు, ఇది ఆధునిక నామం అన్నమాట. అంటే ఈ మోడర్న్ నేమ్ గా ఈ గుత్తి అనేటువంటిది రావడం జరిగింది. ఈ పురాతన నామం వచ్చేసి గౌతమపురి. ఇక్కడ గుత్తి నుంచి గుత్తి ఆర్ఎస్ లో ఉన్నటువంటి గౌరీగుట్ట అనేటువంటి ప్రాంతంలో గౌతమ మహర్షి కొంతకాలం తపస్సు చేసినందువల్ల ఈ ఊరికి గౌతమపురి అని పేరు రావడం జరిగింది. అదే విధంగా గుత్తికోటకు క్రీస్తు శకం చరిత్రే కాదు, క్రీస్తు పూర్వం చరిత్ర. గుత్తి నుంచి గుత్తి ఆర్ఎస్ లో ఉన్నటువంటి గౌరీగుట్ట అనేటువంటి ప్రాంతంలో గౌతమ మహర్షి కొంతకాలం తపస్సు చేసినందువల్ల ఈ ఊరికి గౌతమపురి అని పేరు రావడం జరిగింది. అదే విధంగా గుత్తికోటకు క్రీస్తు శకం చరిత్రే కాదు, క్రీస్తు పూర్వం చరిత్ర కూడా ఉన్నట్లు మనకి ఆనవాళ్లు ఉండడం జరిగింది. అది ఊరికి గౌతమ్పురి అనేటువంటిది వచ్చిందనడానికి క్లియర్ గా మనం చెప్పాల్సింది అశోకుని యొక్క శిలాశాసనాలను బేస్ చేసుకొని చెప్పవచ్చు. అది గుత్తికోటను దాదాపు 14 రాజవంశాలు పరిపాలన చేసినట్లు మనకి చరిత్ర చెప్తా ఉంది. ఈ యొక్క గుత్తికోట అనేది శత్రు దుర్భేద్యమైనటువంటి కోటగా మనము పేర్కొనడం జరుగుతుంది. ఎందుకనగా ఈ యొక్క కోట ఈ యొక్క 680 మీటర్లు సముద్ర మట్టానికి కలిగి ఉంటుంది. అదే విధంగా 965 ఎకరాల విస్తీర్ణం వరకు వ్యాపించి ఉంటుంది. మనకి ఇదంతా చూస్తున్నా మొత్తం కూడా ఈ నగరేశ్వర ఆలయము, ఈ ప్రహరీ గోడ ఇటు సైడ్ ఇటు సైడ్ ఇదంతా మొత్తం కూడా 965 ఎకరాలు ఉంటుంది అనమాట. సో దీన్ని బట్టి మనము ఎక్కడ ఏ రాజు ఉన్నాడు, ఎక్కడ ఏ సైనికులు ఉన్నాడు అనేది కనుక్కోవడం అనేది చాలా కష్టం అనమాట. అందుకనే దాన్ని మనము శత్రు దుర్భేద్యమైనటువంటి కోటగా చెప్తున్నాం. ఈ ప్రహరీ గోడ చుట్టూ కూడా ఈ కందకం వదిలి ఆ కందకంలో వాటర్ వదిలేసి క్రొకడైల్ వదిలే వాళ్ళు అనమాట. ఎవరు ఏ శత్రువు రావాలన్నా కూడా, ఎటువైపు నుంచి రావాలన్నా కూడా ఆ ప్రహరీ గోడని ఫేస్ చేసుకొని వాళ్ళు లోపలికి రావాల్సి వస్తుంది అనమాట. అది రావడానికి ఈ కందకము, అదే విధంగా బుర్జులు అన్నాం, ఆ వాచింగ్ టవర్స్, ఆ వాచింగ్ టవర్స్ లో ప్రతి సైనికులు ఉంటారు. 28 బుర్జులు ఉన్నాయని చెప్పాము వాచింగ్ టవర్స్. ఆ వాచింగ్ టవర్ లో సైనికులు కంపల్సరీగా వాచ్ చేస్తానే ఉంటారు. ఎంటైర్ ఫోర్ట్ లో మనకి 28 bastions are there in the fort. మనకి ఈ కోటలో 28 బుర్జులు ఉంటాయి. ప్రతి బుర్జు మీద సైనికులు వాచ్ చేస్తూ ఉంటారు. అదే విధంగా పైన ఎత్తైనటువంటి ఒక బుర్జు ఉంటుంది. ఆ బుర్జు నుంచి చూస్తే 60 కిలోమీటర్ల డిస్టెన్స్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనకి అనంతపూర్ కావచ్చు, తాడపత్రి కావచ్చు, మరియు గుత్తి కావచ్చు, ఈ మూడు కూడా ట్రయాంగిల్స్ అంటే త్రికోణ ఆకారంలోనే ఉంటాయి. సేమ్ డిస్టెన్స్ 55-60 కిలోమీటర్లు అనంతపూర్, మళ్ళీ అనంతపూర్ నుంచి మళ్ళీ తాడపత్రి 55-60 కిలోమీటర్లు, మళ్ళీ తాడపత్రి నుంచి గుత్తి సేమ్ డిస్టెన్స్. కాబట్టి ఇవన్నీ కూడా ఎత్తైనటువంటి ఈ యొక్క శిఖరంలో ఉన్నటువంటి ఈ గుత్తి కోట ఒక శంకు ఆకారంలో కూడా కనిపిస్తుంది. దీన్ని మారుగుత్తిగా, శంకుపురిగా, గౌతంపురిగా అనేకమైనటువంటి ఈ ప్రాచీన నామాలతో కలిగినటువంటి ఈ గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ గుత్తి దుర్గం అనేటువంటిది 14 రాజవంశాలు పరిపాలన చేశాయి. వారిలో బాదామి చాళుక్యులు అయితేనేమి, శాతవాహనులు అయితేనేమి, మౌర్యులు అయితేనేమి, రెడ్డిరాజులు అయితేనేమి, అదే విధంగా ఈ యొక్క హైదరాలీ అయితేనేమి, మురారిరావు ఘోర్పడే అయితేనేమి, ఇలా ఎంతో మంది 14 రాజవంశాలు ఈ యొక్క గుత్తికోటను పరిపాలన చేసినట్లు మనకి చరిత్రకారులు చెప్తున్నారనమాట.
స్టూడెంట్స్ కానీ లెక్చరర్స్కి స్వాగతం. ఇక్కడ మీరు ఏదో ట్రెక్కింగ్ కోసం వచ్చారు, బాగుంది. మీరు వాల్స్ దగ్గర, ఎంట్రన్స్ దగ్గర, ఎడ్జెస్ దగ్గర వెళ్ళొద్దండి. ఎందుకంటే అది డ్యామేజ్గా ఉంటాయి, వర్షాలు పడే అట్లా డ్యామేజ్ ఉంటాయి, కింది జారి పడిపోవచ్చు. జాగ్రత్త వెళ్ళండి. ఎవరి లగేజ్ వాళ్ళు క్యారీ చేసుకోండి. వాటర్ వేస్ట్ చేయొద్దండి. మీ లెక్చరర్స్కి ఇబ్బంది పెట్టద్దండి. మీ స్టూడెంట్స్ ఎక్కడెక్కడో పోయి మిస్ అయ్యి ఏదో దెబ్బలు తగిలించుకోదండి. సార్, మీకు ఇంకోటి లెక్చరర్స్ ఒక చెప్పడం విన్నపం ఏమంటే, వీళ్ళకి మీ ట్రెక్కింగ్ పెట్టినప్పుడు షూ ప్రిపేర్ చేయండి. చాలా మంది ఇప్పుడు చూస్తారు, వీళ్ళు ఎంతమంది సఫర్ అవుతారు. మీరు వన్ డే ఎట్లా తెలిసిందే కదా, వీళ్ళు షూ ప్రిపేర్ చేసుకోండి, షూ తెచ్చుకోమని, షూ క్యారీ చేసుకోమని.
సార్, మనం కూడా వీడియో తీసుకోవాలా సార్?
అట్లే ఇట్లా పైకి పోండి, అట్లే ఫోటో అదే పిల్లలకి అట్లా వేపిస్తాను.
మాకు నిలబడండి, వెయిట్ వెయిట్.